మిథునా దేవాల విషయంలో హరివర్ధన్ షాకింగ్ నిర్ణయం తీసుకుంటాడు. మిథునని ఆ ఆదిత్య నుంచి కాపాడి ప్రాణాలు తెగించి మరీ ఇంటికి తీసుకొని వస్తే హరివర్ధన్ ఇలా మాట్లాడడం అస్సలు బాగోలేదు. ఇంతకీ హరివర్ధన్ ఏం మాట్లాడాడు, అలా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున దేవ తన గురించి బాధపడుతూ ఉంటాడని, తను కనిపించకుండా పోవడానికి కారణం కూడా దేవాని అంటూ అందరూ నిందిస్తూ ఉంటారని అయితే బాధపడుతూ ఉంటుందా. అయితే మిథున ఆదిత్య దగ్గర ఉందన్న విషయం దేవాకి తెలిసింది కదా. మిథునని అక్కడి నుంచి తీసుకురావడం కూడా జరుగుతుంది కదా. మిథునని ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత మిథున దారిలో ఆదిత్య గురించి దేవాని ఇంట్లో చెప్పొద్దని బతిమాలుకుంటుంది. అదేంటి, నువ్వు వాడి వల్లనే కదా ఇంత క్షోభపడ్డావు, నువ్వు ఇన్ని రోజులు కనపడకపోయేసరికి మేము ఎంత బాధపడ్డామో తెలుసా, అసలు నన్నైతే ఎన్నెన్ని మాటలు మాట్లాడారో తెలుసా, నేను డబ్బు కోసము నిన్ను నేనే కిడ్నాప్ చేసేసి నిన్నేదో చేసేసానని కూడా అన్నారు అని అయితే దేవా చెప్తాడు. ఇవి నా గురించి నువ్వు బాధపడి ఉంటావని నాకు తెలుసు దేవా, కానీ ఆదిత్య స్వయాన మా వదిన తమ్ముడు. ఆదిత్య గురించి ఇంట్లో అందరికీ పాజిటివ్ రెస్పాన్స్. ఆదిత్య ఇలాంటి పని చేశాడు అంటే ఇంట్లో వాళ్ళకి చాలా బాధగా అనిపిస్తుంది, ముఖ్యంగా మా వదినకనైతే అంటూ ఉంటే ఇక దేవ మాత్రం ఊరుకోడు. నువ్వు ఇంత బాధపడ్డానికి అసలు ఏమైపోయావో ఏంటో అని మాకెవ్వరికీ తెలియక మేమంత కంగారు పడి బాధపడుతూ ఉంటే కనీసం వాళ్ళ అక్క కూడా ఒక్క మాట కూడా చెప్పలేదు అంటే మా వదినకి తెలుసో లేదో అన్నట్టు ఈ మిథున అంటుందన్నమాట. మొత్తం మీ వదినకి తెలిసే జరిగింది, నేను పోలీస్ సహాయంతో మీ వదిన ఫోన్ కాల్స్ అలాగే ఆదిత్య ఫోన్ కాల్స్ ఇవన్నీ ట్రేపింగ్ చేసి మరీ నీ ఆచూకీ తెలుసుకోవడం అయితే జరిగింది. అందరినీ అనుమానించాను, అందరి దగ్గరికి వెళ్ళాను, నాకు శత్రువుల వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళి వాళ్ళతో గొడవ పెట్టుకొని మరీ నీ గురించి ఆరా తీశాను, కానీ ఎవ్వరికీ తెలియదు. కానీ అదృష్టవశాత్తు భాను ద్వారా నీ నిజం నీ గురించి నిజం తెలిసింది. తెలిసినా కూడా నువ్వు అక్కడ ఉన్నావా లేదా అన్న విషయం కూడా మాకెవ్వరికీ అర్థం కాలేదు. నీ గాజు కనుక కనపడకపోయి ఉంటే నిన్ను అసలు నేను అసలు కనుక్కునేదాన్ని కనుక్కునేవాడిని కాదు, నిన్ను అసలు కలుసుకునేవాడిని కాదన్నట్టు జరిగింది మొత్తం దేవా చెప్తాడు. ఇంకా ఏమైంది అంటే అసలు భరించలేని మాట ఏంది అంటే ఒక డెడ్ బాడీని చూపించి అది మిథున డెడ్ బాడీ అన్నట్టు పోలీసులు చెప్తే నా ప్రాణం అక్కడే పోయింది తెలుసా అంటూ మాట్లాడతాడు. అయితే మిథున మాత్రం ఆదిత్య గురించి చెప్పొద్దని చెప్తుంది. అయితే ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత హరివర్ధన్ ఇలా మాట్లాడతాడనమాట. ఇక మిథున చూడగానే ఫుల్ ఎమోషనల్ అయిపోతాడు. ఎంతైనా కన్న తండ్రి కదా, కూతురుని చూసుకోగానే అస్సలు కడుపు తీపి అంటే ఎలా ఉంటుంది అన్నట్టు తల్లిదండ్రులు ఇద్దరూ మిథున చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. అలాగే శారదమ్మ, వీళ్ళంటే కన్న తల్లిదండ్రులు, కానీ శారదమ్మ మిథున మీద ఎంత ప్రేమ పెంచుకుందో ఆఖరికి సత్యమూర్తి కూడా వచ్చి మిథున తల నిమురుతూ, అమ్మ నీ గురించి మేము ఎంత బాధపడ్డామో, నువ్వు క్షేమంగా వచ్చేసావమ్మా, మాకు అదే చాలు అని చెప్పడంతో సత్యమూర్తికి మిథున మీద ఉన్న ప్రేమను కూడా అర్థం చేసుకుంటుందన్నమాట. అది కళ్ళకు కట్టినట్టు చూపిస్తారు. సూపర్ ఎమోషనల్ సీన్ అంటే ఇదే అనమాట. అందరి మధ్యలో ఒక్క సూర్యకాంతం తప్పనిచ్చి ప్రమోదిని కానీ, శారదమ్మ కానీ, బేబీ కానీ ప్రతి ఒక్కరు మిథున రావాలనే కోరుకున్నారు, మిథునకి ఏం కాకూడదనే కోరుకున్నారు. అయితే వచ్చిన తర్వాత దేవా మౌనంగా ఉంటాడా? ఇంకా హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి, సార్ మీరు చెప్పినట్టుగానే మీకు మాట ఇచ్చినట్టుగానే మీ అమ్మాయిని మీకు అప్పచెప్తున్నానని అయితే చెప్తాడనమాట. చెప్తే ఇక మిథున ఏమనుకుంటుంది, ఇక మా నాన్న కూడా అర్థం చేసుకున్నాడులే, దేవా నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారు వాళ్ళకి అర్థమై ఉంటుందిలే, ఒక రకంగా ఈ మిస్సింగ్ కూడా నాకు మంచిదే అయ్యింది, దేవాకి నా మీద ఉన్న ప్రేమ వీళ్ళకి అర్థమైందని అయితే అనుకుంటుంది. కానీ హరివర్ధన్ కూడా మనసు మార్చుకునే స్టేజ్లో ఉంటాడనమాట. కానీ దేవ వాళ్ళ నాన్న ఏం చేస్తాడంటే, ఇంకా ఇంతకన్నా మేము ఇంకా బాధ మేము పడలేం సార్, తల్ కన్న తల్లిదండ్రులు మీరు ఎంత బాధపడ్డారో ఎంత తల్లడిల్లారో కళ్ళారా చూసిన మాకు అర్థమైంది, ఇంకా మా అబ్బాయి వల్ల మీ అమ్మాయికి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండకూడదు, మీరు మీ అమ్మాయిని తీసుకెళ్ళిపోండి సార్ అని అయితే చెప్పేస్తాడనమాట. మిథున ఒకసారిగా షాక్ అయిపోతుంది, దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పటి వరకు అంటే ఏంది, మిథుని పంపించేయాలని అనుకుంటాడు. ఒక్కరోజు మిథున కనపడకపోతే మిథున వాల్యూ ఏంటో తెలిసొచ్చిందనమాట దేవాకి. ఇక తనను వదిలి క్షణం కూడా ఉండలేడు. హరివర్ధన్తో పంపించేసేయాలి అని చెప్తే తనకు తెలియకుండానే కళ్ళనీళ్ళు కారిపోతూ ఉంటాయి. తన మనసు ఒప్పుకోదు మిథున వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే, తనతోనే ఇక్కడ శారదమ్మ వాళ్ళ ఇంట్లో అంటే తన ఇంట్లోనే ఉండాలి అన్నట్టుగా తన మనసు చెప్తూ ఉంటుంది. కానీ పైకి చెప్పడం లేదనమాట. షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటాడు. ఒక కంట్లోంచి నీళ్ళు అలా కారిపోతూ ఉంటుంది. మిథున అదంతా గమనిస్తుందనమాట. అదేంటి మామయ్య గారు అలా మాట్లాడుతున్నారు, నేను వచ్చేసాను కదా, నేను నేను ఎక్కడ దేవా ఎక్కడుంటే అక్కడే నేను ఉంటాను అంటే, వద్దమ్మా ఇప్పటికి ఎవరి వల్ల ఇదంతా జరిగింది ఏమో మనకు మాకు తెలీదు, నువ్వెందుకు మిస్ అయ్యావో కూడా మాకు తెలీదు, ఇక మీదట ఇలాంటివి అయితే జరగకూడదు, అందుకనే నీ మంచి కోసమే చెప్తున్నాను, ఒక తండ్రిలాగా చెప్తున్నాను, ఆ తండ్రి బాధ అర్థం చేసుకున్నాను కాబట్టి చెప్తున్నాను, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో తల్లి అంటూ మాట్లాడతాడు. కానీ మిథున మామూలు అప్పుడే ఒప్పుకోలేదు. ఇప్పుడు అందులో దేవా తన మీద ప్రేమ చూపిస్తుందని తెలిసి ఇంక వెళ్తుందంటే వెళ్తుందా? వెళ్ళదు కదా, అస్సలు వెళ్ళదు. చావైనా బతుకైనా ఇంక దేవాతోనే అని ఫిక్స్ అయిపోతుంది. ఇక హరివర్ధన్ కూడా షాక్ అవుతాడు అనమాట సత్యమూర్తి మాటలకి. మామూలుగా అయితే ఏంటి, మిథునతో ఒప్పందం ప్రకారం దేవ మారాడు, దేవ మనసులో మిథున ఉంది అని తెలిస్తే మిథునని దేవాని అల్లుడు కూతురుగా ఒప్పుకుంటారు కదా. కానీ ఇప్పుడు సత్యమూర్తి మాట్లాడిన మాటలు చూస్తే హరివర్ధన్ ఏం మాట్లాడాలో అర్థం కాదనమాట. అయితే ఇక మిథున ఉండి, నేను వెళ్ళనంటే వెళ్ళను, నేను ఇందుకోసమా నేను ఇక్కడికి వచ్చింది, అదేదో నేను అక్కడెక్కడో మీకు కనపడకుండా ఉన్నా కూడా బాగుండేదేమో, నేను నా భర్తకు నేను దూరంగా ఉండను అన్నట్టు చెప్తుంది. అయితే దేవా దగ్గరికి వెళ్ళి, దేవా నన్ను వెళ్ళిపోమంటావా, నువ్వు చెప్పు నిజంగానే అంటే వెళ్ళిపో మిథున అని చెప్తాడు. ఒకసారి చూడు, నా కళ్ళలో కళ్ళు పెట్టి చూడు, నేను నిజంగానే వెళ్ళిపోమంటావా, నేను కనపడలేదా, నువ్వు నా గురించి బాధపడలేదా, నా గురించి వెతకలేదా అని అయితే అడుగుతుంది. వెతికాను, అదంతా నీ మీద ప్రేమతో కాదు నా బాధ్యతతో అన్నట్టు చెప్తాడు.
నేను కనిపించకపోతే నువ్వు నన్ను వెతికింది, కాపాడి తీసుకుని వచ్చింది బాధ్యతతోనా, నా మీద ప్రేమతో కాదా అంటూ మాట్లాడుతుందనమాట. ప్రేమతో కాదు బాధ్యతతోనే అని మొహం తిప్పేసుకుంటాడు. దేవా, నా కళ్ళలో కళ్ళు పెట్టి చూసి చెప్పు, నేను నీ భార్యని కాదా, నువ్వు నన్ను ప్రేమించడం లేదా అంటే తన నోటి వెంట మాట రాదు మిథున అలా అడుగుతూ ఉండేసరికి. మిథున, నువ్వు నా భార్యవే, నువ్వంటే నాకు ఇష్టం, కానీ నువ్వు నాతో ఉంటే నీకు సేఫ్టీ లేదు, ఏ రోజైనా ఇలాంటివి ఎదుర్కోవాల్సినవి వస్తుంది, నాకు ఇష్టమైన వాళ్ళని ఇప్పటికే చాలా వరకు నేను దూరం చేసుకున్నాను, ఇక నిన్ను కూడా దూరం చేసుకోవడం నా వల్ల కాదు మిథున, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అన్నట్టు మాట్లాడతాడు. నేను వెళ్ళనంటే వెళ్ళనని మిథున మొండికేస్తుంది. అయితే హరివర్ధనే ఇక ఒక నిర్ణయం తీసుకుంటాడు. దేవా, నీ గురించి నేను చాలా తప్పుగా అనుకున్నాను, నేను చూసినవే నిజాలని అనుకున్నాను, కానీ నీ అంత గొప్ప మనసు, మంచి మనిషి, పేరుకు రౌడీ అని మాత్రమే బయట వాళ్ళకే తెలుసు. నీలో ఉన్న బాధ, నా కూతురు మీద ఉన్న ప్రేమ అన్నీ నేను ఈ ఒక్క రెండు రోజుల్లోనే చూశానని అయితే చెప్తాడు. నేను ఒక స్టేటస్, పొజిషన్ అవి ఇవి అని అనుకున్నాను. నా కూతురు ఎక్కడ సంతోషంగా ఉంటుంది, నా కూతురు ఎవరితో ఉంటే సంతోషంగా ఉంటుంది, నా కూతురిని ఎవరు బాగా చూసుకోగలరు అనేది నాకు ఈ రెండు రోజుల్లోనే అర్థమైంది. నా కూతురు నీ దగ్గరే వదిలేసి వెళ్తాను అని చెప్పగానే మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వాళ్ళ నాన్న అర్థం చేసుకున్నాడు తన ప్రేమని, మిథున ఎప్పుడు తప్పు చేయదు, మిథున తీసుకున్న డెసిషన్స్ అన్నీ కరెక్టే అని. కానీ ఈ సత్యమూర్తి ఏంటి అంటే ఎక్కడ దేవత ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ ఎదుర్కోవాల్సి వస్తుందో అన్నట్టు తీసుకెళ్ళిపోమని చెప్తాడు. దేవా కూడా అదే ఆలోచించి వెళ్ళిపోమని చెప్తాడు. కానీ శారదమ్మ వీళ్ళందరూ ఉంచాలని అయితే లలితమ్మ కూడా చెప్తుందనమాట, దేవా నువ్వు రౌడీవని దాని గురించి ఆలోచిస్తున్నావా, అందువల్లనే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనుకుంటున్నావా అంటే ఇక మనసులో దేవా మాట్లాడుకుంటూ ఉంటాడనమాట. బయట వాళ్ళు కాదండి మనకు శత్రువులు, మన చుట్టూనే ఉన్నారు శత్రువులు, ఆ శత్రువుల నుంచి మీరు మీరే కాపాడుకోవాలి, నీ కూతుర్ని కూడా మీరే కాపాడుకోగలగాలి, నాతో ఉంటే ఖచ్చితంగా ఇలాంటివే జరుగుతాయి. ఇప్పుడు నన్ను మిథున ప్రేమిస్తోందని, ఇష్టపడుతుందని, దేవా భార్యగా మిథున ఉండకూడదని ఆదిత్య ఇదంతా చేశాడు. ఒకవేళ ఆదిత్య గురించి మీరు నిజం తెలిస్తే మీరు ఏం చేస్తారో ఏమో నాకైతే తెలియదు, కానీ మీ చుట్టూరే శత్రువులైతే ఉన్నారు అనుకుంటూ మీరే మీ కూతుర్ని నాకన్నా జాగ్రత్తగా కాపాడగలరు. ఎక్కడైనా మిథున సంతోషంగా ఉండడమే, క్షేమంగా ఉండడమే నేను కోరుకుంటున్నాను అయితే అనుకుంటూ తీసుకెళ్ళిపోండి అన్నట్టు చెప్తారనమాట. అయితే హరివర్ధను లలితమ్మ ఇద్దరూ కలిసి మిథునని తీసుకెళ్లరు, ఇక్కడే ఉంచుతారనమాట. మీరు మా అమ్మాయి అడిగిన దాన్ని, మా అమ్మాయి తీసుకున్న నిర్ణయాన్ని మేము అంగీకరిస్తున్నాము, ఇక దేవాన్ని కూడా అల్లుడుగా ఒప్పుకున్నాం అన్నట్టు మాట్లాడతారు. ఇక్కడే వదిలిపెట్టి వెళ్తారు. అయితే సత్యమూర్తి ఒక మాట చెప్తాడనమాట, రేపు ఒక రోజు ఏం జరిగినా కూడా మీరు మమ్మల్ని